Dear students, spoken English class fourth day అంటే నాలుగవ క్లాస్లో ప్రవేశించాము. ఆల్రెడీ 3 క్లాసెస్ మనకి కంప్లీట్ అయ్యాయి. ఈవేళ నిన్న థర్డ్ డే క్లాస్ ఇంకా మీకు బాగా చెప్పలేకపోయాను. అందువల్ల దానితో పాటుగా దాన్ని మళ్ళీ కొనసాగిస్తూ దాంట్లోనే కొత్తది కలుపుతాను. అండ్ అంటే మీకు తెలిసింది కదా, అంటే ఏమైనా రెండు ఉన్నప్పుడు, రెండు కంటే ఎక్కువ ఉన్నప్పుడు అండ్ అనేటువంటి పదాన్ని మనం ఉపయోగిస్తాం. మరియు అన్నప్పుడు ఇప్పుడు రాము గోపి సోము అని ఉందనుకో, రాము గోపి అండ్ సోము అని. తెలుగు ఇంగ్లీషు సోషల్ ఎగ్జామ్స్ అని చెప్పాలనుకో, Telugu social and English exams అని. ఆఖరి దానికి ఏం చేయాలి? అండ్ పెట్టాలి. ఇద్దరే ఉన్నారనుకో, రెండే ఉన్నాయనుకో, ఒక దాని తర్వాత పెట్టేయాలి. బ్లాక్ వైట్ అనకూడదు, black and white. Red green అనకూడదు, ఏమనాలి? Red and green. అది వచ్చింది. నిన్న స్టాప్ అనే దాని మీద చెప్పుకున్నాం. స్టాప్ అని చెప్తే అంటే ఆగు. స్టాప్ ఈటింగ్ అంటే తినడం ఆపు. ఇడ్లీ తినడం ఆపు అంటే స్టాప్ ఈటింగ్ ఇడ్లీ. అది వచ్చింది కదా. ఈవేళ దాంతో మీరు కొన్ని చెప్పలేకపోయారు కాబట్టి వాటిని ప్రాక్టీస్ చేస్తూ కొత్తది కలుపుతున్నాను. ఇప్పుడు చిన్న చిన్న పదాలు ఎలా పెంచుకోవాలో, చిన్న పదం మనకు వచ్చిన వాటితోటి వాక్యాలు సెంటెన్సెస్ ఎలా తయారు చేయాలో నేర్పుతున్నాను. స్టార్ట్ అంటే ఏంటమ్మా తెలుసా? స్టార్ట్ అంటే అర్థం ఏంటి?
వెళ్ళు.
స్టార్ట్ అంటే వెళ్ళు.
వెళ్ళు.
ఇంకా ఇంకేమైనా చెప్పచ్చా? మరి గో అంటే?
వెళ్ళు.
మరి స్టార్ట్ కి గోకి కరెక్ట్ స్టార్ట్ అంటే వెళ్ళని అర్థం వస్తుంది, కానీ కరెక్ట్ ఇంకా సరైన అర్థం. నేను కూడా ఇక్కడ మొదలెట్టేటప్పుడు కూడా స్టార్ట్ చేయనా అన్నాను, అంటే వెళ్ళనా అని వచ్చింది అర్థం. మొదలు పెట్టు, అది వెరీ గుడ్. స్టార్ట్ అనే దానికి ఏంటంటే ఏదైనా పనిని మొదలు పెట్టడానికి దాన్ని స్టార్ట్ అని ఇంగ్లీష్ లో వాడతారు. నువ్వు మొదలు పెట్టు అంటాం కదా, దాన్ని ఏమంటాం? స్టార్ట్ అంటాం. దాన్ని ఏమంటాం? స్టార్ట్ అంటాం. స్టార్ట్ అంటే ఏమవుతుంది? ఇప్పుడు మొదలు పెట్టు. ఇప్పుడు రెండు కలుపుతాం. ఇప్పుడు అండ్ రావాలి, స్టార్ట్ రావాలి, స్టాప్ రావాలి. ఈవేళ వెరైటీ క్లాస్, ఈవేళ పెద్ద వాక్యం వస్తుంది. అర్థమవుతుందా? ఇప్పుడు నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. తినడం ఆపు, తినడం ఆపు, చదవడం మొదలుపెట్టు.
మీరు ఏం చెప్పారు? స్టాప్ ఈటింగ్, తినడం ఆపు, బాగానే చెప్పారు. స్టార్ట్ రీడింగ్ అన్నారు. రెండింటికి కలపలేదు, అంత కలపాలి. మళ్ళీ ఏం చేయాలి? Stop eating and start reading. Stop eating and start reading. అలా చెప్తా, అది అడిగితే చెప్తారు. ఇప్పుడు అలా కొన్ని కొన్ని అందరు చెప్తారు కదా. ఇప్పుడు మీ అందరు రెడీగా ఉండండి. ఒక్కొక్కరిని అడుగుతాను. ఎవరిని అడిగితే మీరేం చేయాలి? వాళ్ళు మాత్రమే చెప్పాలి. ఎవరిని అడిగితే వాళ్ళు చెప్పాలి. అర్థమైందా? ఇప్పుడు చక్కగా రోజు యాక్టివ్గా చెప్తున్నటువంటి వాళ్ళతో ముందు మొదలెడదాం. నువ్వు చెప్పమ్మా, నీ పేరేంటి? What is your name? SSV. అంటే వి అంటే తెలీదా నీ పేరేంటి? ఎస్ఎస్వి అంటే అనేది పలుకుతావా? సరే, ఏదో ఉంటుంది కదా, విజయో విధితో విమలో ఏదో ఒకటి ఉంటుంది కదా, అలా తెలీదా నీ పేరు?
ఒకటే సార్.
అదొకటే తెలుసా? ఎస్ఎస్వి. సరే, ఎస్ఎస్విని అడుగుతున్నాను, చెప్తాను ఇప్పుడు. తినడం ఆపు, తాగడం మొదలుపెట్టు.
Stop eating and drink. Start drinking.
Stop eating and start drinking. బాగానే చెప్పండి. అలా ఇంకొకటి నువ్వు చెప్తావమ్మా? చెప్తావా? చదవడం ఆపు, రాయడం మొదలెట్టు.
Stop eating.
నీకేం డౌట్ వస్తే అడుగు, దీనికి ఏం చేయాలండి, దీనికి ఏం మాట అంటే అని అడగచ్చు, చెప్తాను. చదవడం ఆపు, రాయడం మొదలుపెట్టు. అని చెప్పు.
Stop reading and stop reading and start writing.
Very good. భయపడిపోతూ, నీకు తెలిసిందే. అంటే అన్ని క్లాస్ చెప్పేటప్పుడు అందరూ వినాలి. స్టాప్ రీడింగ్ అన్నాం, అది వచ్చేసింది మీకు. తర్వాత ఏం చేయమన్నారు మళ్ళీ? అది ఆఫ్ చేసి అండ్ స్టార్ట్ రైటింగ్ అయితే చెప్పేసిందమ్మా. వెరీ గుడ్, గమ్మని చెప్పేసింది స్పీడ్గా. అలా క్విక్గా చెప్పేలాగా మీరు ఆలోచించుకుంటూ ఉండాలి కూర్చొని. మనం చెప్తావా? ఆడడం ఆపు, ఆడడం ఆపు, చదవడం మొదలెట్టు. ఆడడం ఆపు, చదవడం మొదలుపెట్టు.
Stop.
నోట్లోంచి రావాలి. నోట్లోంచి రావట్లేదా? ఇక్కడ వరకు వస్తుందా? ఇక్కడ వరకు వస్తుందా? ఇక్కడి నుంచి రావట్లేదు. అలాగే రావాలి మరి స్పీడ్గా.
Sir.
నువ్వు ఇందాక చెప్పలేకపోయావు, నువ్వు చెప్పు.
Stop playing and start playing.
Very good. కొంచెం తడబడుతున్నావు ఇంకాను, అర్థం చేసుకోవాలి. మళ్ళీ రెండో దానికి కూడా స్టాపే పెడుతున్నావు. ఒకటి స్టాప్ చేయాలి, ఒకటి స్టార్ట్ చేయాలి. ఒకటి ఆపి ఇంకోటి మొదలు పెట్టాలి. అందువల్ల stop reading and start playing.
And start writing.
అర్థమైందా? రీడింగ్ ఆఫ్ చేసి ఆడడం మొదలు పెట్టు. Sit down. Dance చేయడం ఆపు, డాన్స్ చేయడం ఆపు, పాడడం మొదలెట్టు.
Stop dancing. Stop dancing and start singing.
పాడు.
Start singing.
Singing, very good. Stop dancing, stop dancing. Dance చేయడం ఆపేయమన్నారు. ఆపి ఇప్పుడు ఏం చేయమన్నారు? పాట పాడడం మొదలు పెట్టు. స్టాప్ సింగింగ్, సింగింగ్ ఇంగ్ చేస్తూ ఉండాలి అన్నిటికీ. Singing, dancing, playing, writing అలా చేస్తూ ఉండాలి. అర్థమవుతుందా? నడవడం ఆపు, పరిగెత్తడం మొదలెట్టు.
Stop walking and start
మీరు హెల్ప్ ఏంటి ఇవ్వకూడదు, అమ్మాయికి తెలుసు. పరిగెత్తాలి.
running.
Very good. Stop walking, నడవడాన్ని ఏమంటాం? వాకింగ్. రన్నింగ్ అంటే ఏంటి? పరిగెత్తడం. అందువల్ల ఇప్పుడు ఏం చేయాలి? స్టాప్ వాకింగ్, నడవడం ఆపేయి, పరిగెత్తు. Start running.
Running.
అర్థమవుతుంది మీకు? బాగా వస్తుంది ఈవేళ క్లాస్ బాగా వస్తుందా? నెక్స్ట్ నువ్వు చెప్తావమ్మా. నీకు చిన్నది ఇస్తాను చక్కగా చెప్పు జాగ్రత్తగా. పరిగెత్తడం ఆపు, పరిగెత్తడం ఆపు, చదవడం మొదలెట్టు. చిన్నది ఇచ్చాను ఇందాక వీళ్ళందరూ చెప్పింది.
Stop.
పరిగెత్తడం ఆపు, చదవడం మొదలుపెట్టు.
Stop running.
మీరు హెల్ప్ చేయకండి అమ్మా, అమ్మాయిని ట్రై చేయనివ్వండి, మీ మనసులో అనుకోవాలి.
Stop running and
పరిగెత్తడం ఆపు, చదవడం మొదలెట్టు.
Stop running and
ఎవరు చెప్పకపోతే వాళ్ళే ట్రై చేస్తారు, మీరు అనేయకూడదు.
start reading.
Very good. Stop running, run చేయడం ఆపండి. స్టార్ట్ ఏం చెప్పింది? రీడింగ్, చదవడం మొదలు పెట్టండి. వెరీ గుడ్, కూర్చోండి. ఇప్పుడు నేనంటే నేను బాగానే చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొద్దిగా అడుగుతాను, నువ్వు చెప్పు. వెళ్ళడం ఆపు, వెళ్ళడం ఆపు, చదవడం మొదలెట్టు.
Stop.
వెళ్ళడాన్ని ఏమంటారు తెలీదా? గో అంటే వెళ్ళడం ఉంది కదా, దాన్ని బట్టి మార్చుకో.
Go running and
నేను హింట్ ఇచ్చాను, హింట్ ఇచ్చినా సరి చేసుకోలేకపోయాను. నువ్వు చెప్పగలవా? వెళ్ళడం ఆపు, చదవడం మొదలెట్టు.
Stop going, start and start reading.
ఇంకొక చిన్న ముక్క వదిలేసావు మధ్యలో.
And start reading.
మరి అది స్టాప్ ఏం చెప్పాను? గోయింగ్, వెళ్ళడం ఆపండి, అండ్ స్టార్ట్ రీడింగ్. నువ్వు గో అని హింట్ ఇచ్చినప్పుడు దాన్ని గో అని చెప్పేసేస్తే గోయింగ్, రీడింగ్ ఇవన్నీ మరి చదవడం, చదువుతూ ఉన్నాడు కదా, అది చెప్పుకోవాలి కదా. సిడౌన్. నువ్వు చెప్పు. డ్రైవ్ చేయడం ఆపు, డ్రైవ్ చేయడం ఆపు, నడవడం మొదలెట్టు.
Stop driving and start walking.
Walking. Very good. Okay, నాకు ఇప్పుడు నువ్వు చెప్తావు. ఫైటింగ్ చేయడం ఆపు, ఫైటింగ్ చేయడం ఆపు. ఫైటింగ్ చేయడం ఆపి ఆడడం మొదలెట్టు.
Stop fighting and stop.
ఆడడం మొదలెట్టు.
Start playing.
Play. Very good. Stop fighting, fighting ఆపై అంటే స్టార్ట్ ప్లేయింగ్, ఆడడం మొదలుపెట్టు. అర్థమైందా? తినడం ఆపే, చదవడం మొదలెట్టు.
Stop eating and start reading.
Very good. Stop eating and start playing లేకపోతే రీడింగ్, ఏదో ఒకటి. మనం ఏంటంటే జాగ్రత్తగా కొన్ని కొన్ని పదాలు కొత్తవి కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు నువ్వు చెప్పావా? చెప్పు. వండడాన్ని కుకింగ్ అంటారు. వండడాన్ని ఏమంటారు?
Cooking.
Cooking అంటారు. వండడం ఆపు, తినడం మొదలెట్టు.
Stop cooking. Go start.
Eating.
వండడం ఆపు, తినడం మొదలెట్టు.
Stop cooking and start.
చెప్పు. వండడం ఆపు, తినడం మొదలెట్టు. వీళ్ళు తినలేకపోతున్నారు, నువ్వు తిను.
Stop cooking and eat. Stop cooking and eating. Stop cooking, start eating.
నువ్వు చెప్పు, మళ్ళీ చెప్పు, సరి చేసుకో.
Stop cooking and start eating.
Stop cooking, వండడం ఆపు, అండ్ స్టార్ట్ ఏం చేయాలి?
Eat.
Eating. అర్థమైందా? ఇది బాగా వచ్చింది కదా. మీరు ఇంటి దగ్గర ఏం చేయాలంటే, మళ్ళీ నేను క్లాస్ చెప్పేటప్పుడు కొద్ది కొద్దిగా చెప్తాను, అక్కడికే ఎక్కువే చెప్తాను, అందరికీ ఒక్కొక్క ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. మీరు ఇంటి దగ్గరికి వెళ్ళాక ఇలాంటివి మళ్ళీ ఏం చేయాలి? ఫస్ట్ ఎవరికి చెప్పాలి? అమ్మకి చెప్పాలి. అమ్మ ఈ వేళ ఇలా చెప్పారు, నేను నిన్ను అడుగుతాను నువ్వు చెప్పు అని అమ్మకి కూడా మీరు నేర్పడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకేమవుతుంది? బాగా వస్తుంది. అమ్మకి కూడా వచ్చనుకో, ఏమైనా తప్పులుంటే సరి చేస్తుంది. ఒకవేళ అమ్మకి రాదనుకో, మీరు చెప్పిన ద్వారా నేర్చుకుంటూ ఉంటుంది. మీ ప్రోగ్రామ్ కూడా చూపిస్తారు, ఇలా చెప్పారని మీ ఫోన్లో చూపించారనుకోండి, మీ ఇంటికి ఫోన్లో వస్తుంది కదా, వచ్చినప్పుడు చూపించండి. చూపెడితే వాళ్ళకు కూడా వస్తుంది. వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి మమ్మల్ని కొత్తగా కొన్ని అడగండి అని అడగండి. అడిగితే సొంతంగా అమ్మ కూడా ఏమైనా అడగచ్చు, అడిగితే అవి కూడా చెప్పాలి. మీ ఫ్రెండ్స్ని కూడా చెప్పాలి. మీరు మీ ఫ్రెండ్స్కి మీరే టీచర్ అవ్వాలి, అవి ఏం చేయాలి చెప్పాలి. మీ ఫ్రెండ్స్కి మీరే మాస్టర్ అవ్వాలి, అవి మీరేం చేయాలి? ట్రై చేయాలి. కొంతమంది చెప్పలేకపోతున్నారు, తెలిసినట్టు ఉంటుంది. అర్థమవుతుందా మీకు? బుర్రలోకి వస్తుంది. ఒకటి చెప్పాక అయ్యో నాకు తెలియదు, నేను చెప్పలేకపోయినట్టు అనుకుంటున్నాను. యాక్టివ్గా ఉండాలి. ఇలా అడగగానే అలాగా చెప్పాలన్నమాట, అంతే తప్ప నుంచోవడం కూర్చోవడం నుంచోవడం కూర్చోవడం చేయకూడదు. కరెక్ట్గా చెప్పి క్లాప్స్ కొట్టించుకోవాలి. అర్థమవుతుందా? ఇంకొకటి వేళ కొత్తగా కొద్ది చిన్నది ఒకటి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. గివ్, గివ్ అంటే ఇవ్వడం, గివ్ ఇవ్వడం. హెల్ప్ అంటే సాయం చేయడం. గివ్ అంటే ఇవ్వడం, హెల్ప్ అంటే సాయం చేయడం. కిల్ అంటే చంపడం, కిల్ అంటే చంపడం. ఇప్పుడు ఆస్క్ అంటే అడగడం.
ఈ నాలుగు చూసుకోండి. గివ్ ఇవ్వడము, కిల్ చంపడము, హెల్ప్ సాయం చేయడము, ఆస్క్ అంటే అడగడం. ఇప్పుడు ఒక్కోసారి అడుగుతాను చూడండి, మనం అంటూ ఉంటాం, నన్ను అడగండి అంటాం. ఏదైనా నేను క్వశ్చన్ అడుగుతున్నప్పుడు మీరు ఏం చేస్తారు? క్వశ్చన్ అడుగుతున్నప్పుడు నన్ను అడగండి అంటాం. ఏమంటాం? నన్ను అడగండి అంటాం. నన్ను అడగండి అనేటువంటిది ఇంగ్లీష్లోనే మీరు చెప్పాలి ఈసారి నుంచి. ఈసారి ఏం చెప్పాలి? నన్ను అడగండి అనాలనుకో. ఇప్పుడు ఆస్క్ అంటే అడగడం కదా, మీ అంటే నన్ను అని అర్థం. ME, మీ అంటే ఏంటి? నన్ను. ఆస్క్ మీ అంటే సరిపోయింది. రాము నన్ను అడుగు అనాలనుకో, Ramu ask me, Ramu ask me అయిపోయిందంటే. గోపాల్ నాకు సాయం చేయి అనాలనుకోండి, ఏమంటారు? Gopal help me, Gopal help me అయిపోయింది. Gopal help me అయిపోయింది. మీ అంటే నన్ను అన్నమాట. మీ అంటే నన్ను. నాకు సాయం చెయ్యి అంటే హెల్ప్ మీ అనాలి. నన్ను అడుగు అంటే ఆస్క్ మీ అనాలి. ఇప్పుడు నువ్వు నుంచోమ్మా, నువ్వు నుంచో. ఈ అమ్మాయిని నువ్వు అడుగు. ఏమని అడుగుతావు? ఒక ప్రశ్న అడుగు అని అడుగు. ఈ అమ్మాయి పేరేంటి? శాంతియా? ఝాన్సీ. ఝాన్సీ. జాజిని. జాజిని నన్ను అడుగు అని చెప్పు, ఇంగ్లీష్లో అడుగు.
Jajini ask me.
Very good. Jajini ask me, Jajini ask me. అలా ఇంకో ఈసారి క్లాసులో చిన్న చిన్న అడిగేటప్పుడు అలా ఇంగ్లీష్ మాట్లాడాలి. మరి జాజిని ఆస్క్ మీ. ఇప్పుడు నిన్నే ఇంకొక క్వశ్చన్ ఇస్తాను. జాజిని నన్ను ఒక ప్రశ్న అడుగు అని అడుగు ఇంగ్లీష్లో. జాజిని నన్ను ఒక ప్రశ్న అడుగు అని.
Jajini ask me question.
Ask me a question. ఒక అంటే ఏ పెట్టాలి. Ask me a, Jajini, Jajini, Jajini ask me a question అనాలి. అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు అడిగి అమ్మాయి, ఈ అమ్మాయి నీ పేరేంటి?
Lasya.
ఆ?
Lasya.
Lasya. Lasya నాకు సాయం చెయ్యి అన్నాడు.
Lasya ask me.
Very good. Lasya help me అంటే ఏం సాయం చేయాలో చెప్పలేదు కదా. Lasya help me, help Lasya help me. అర్థమైందా? ఇప్పుడు మళ్ళీ అడుగు లాస్య, లాస్య నాకు పెన్ ఇయ్యి.
Lasya ask me pen.
తప్పు చెప్పిందా రైట్ చెప్పిందా? నాకు పెన్ ఇయ్యి అని చెప్పా.
Wrong.
Wrong చెప్పు, నువ్వు చెప్పు, రైట్ చెప్పు.
Jajini ask me A pen.
Ask me a pen. ఏమా రైట్ చెప్పు, నువ్వు చెప్తావా రైట్ చెప్పు.
Daddy, give me pen.
Very good. Give me pen. Give మారిపోయింది ఇక్కడ. ఆస్క్ అడగలేదు. నేను ఏం చేస్తాను, ముందుకెళ్తాను, మళ్ళీ వెనక్కి వస్తుంటాను, పాత మర్చిపోయారా ఏంటి చూసుకోవడం కోసం. ఆస్క్ హెల్ప్ మీద అడిగి మళ్ళీ ఏం చేశాను, గివ్ లోకి వచ్చాను, మారిపోయింది. గివ్ మా అప్పుడు మీ మైండ్ లో గివ్ ఇప్పుడు ఇమ్మనాలి అన్నప్పుడు ఏమనాలి, గివ్ మీ. ఒక్కటే ఉన్నప్పుడు ఉత్తి పెన్ అంటే ఏ పెన్ అనాలి ఇంగ్లీష్లో. గివ్ మీ ఏ పెన్ అనాలి. Give me a pen. Very good. కూర్చో. ఇలాగ మీరు ఏం చేయాలంటే మీకు ఇద్దరి చేత ఎందుకని కూర్చోండి, మీరు ఎందుకు అడిగించానంటే మీరు మీ ఫ్రెండ్స్ని ఎలా అడగాలో నేర్చుకుంటారు. ఇప్పుడు గివ్ మీ వచ్చింది, హెల్ప్ మీ వచ్చింది, ఆస్క్ మీ వచ్చింది. ఇప్పుడు ఇంకొకళ్ళని అడిగిస్తాను చూడండి. నువ్వులేమ్మా, నీ పేరేంటి?
Nagasrinu sir.
Nagasrinu. నీ పేరు? హర్షిత. హర్ష. ఇప్పుడు హర్ష, హర్షాన్ని అడుగుతావా? హర్ష నన్ను, హర్ష నన్ను అడ్రస్ అడుగు అని.
Harsha, నన్ను అడ్రస్. Harsha.
పోనీ చెప్పలేకపోతే హర్ష నా పుస్తకం ఇయ్యి అన్నాడు.
Harsha, give me book.
Harsha give me a book. Very good. ఇప్పుడు నువ్వు చెప్పు, నీ పేరేంటన్నావు?
Nagasrinu.
Nagasenu. Nagasenu అడిగినప్పుడు నాగసేను అని చెప్పేసి నువ్వు అడిగితే అంటే ఆస్క్ మీ 10 క్వశ్చన్స్ అన్నాడు. నాగసేను నన్ను 10 ప్రశ్నలు అడుగు అని చెప్పాలి తెలుగులో. నేను చెప్పలేవా? చెప్పలేకపోతున్నా. నువ్వు చెప్తావా? నాగసేను నన్ను 10 ప్రశ్నలు అడుగు అన్నాడు.
Nagasrinu, ask me 10 questions.
Very good. Nagasrinu 10 questions, 10 questions అడుగు అంటే Nagasrinu ask me 10 questions. అయితే మరి నేను ఆస్క్ నీకు తెలిసిందే కదా, చెప్పాను కదా మరి. గుర్తుకొని ఇప్పుడు రైట్ అయితే అర్థమైందా నీకు? ఇప్పుడు అడిగితే చెప్తావా? పని చెప్పలేవు ఇప్పుడు కూడా. కూర్చో. మరి ఇంటి దగ్గర ప్రాక్టీస్ ఎంత బాగా చేసుకోవాలి అమ్మా. స్టూడెంట్స్ కూర్చో. స్టూడెంట్స్ అందరూ తెలివైన వాళ్ళే. చదువు బాగా రావాలంటే కావాల్సింది ఏముండాలి? శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ ఉంటే చదువు వస్తుంది. ఇంటి దగ్గర మీరు ఏం చేస్తారంటే ఆస్క్ మీ మీద అడగండి, stop reading and start painting అనో స్లీపింగ్ అనో ఏదో ఒక దాని మీద కొన్ని క్వశ్చన్స్ అడగండి. గివ్ మీ మీద అడగండి. రేపటి క్లాస్లో ఇంకా చెప్పుకుందాం మనం. ఎందుకంటే ఆవు వస్తుంది, మరి ఆవు గురించి మాట్లాడుకోవాలి కదా. ఆవును తీసుకురమ్మని చెప్పాను కదా. ఇప్పుడు ఓకే, ఇప్పుడు మీ ఎందుకు సొంతంగా మీ చేత వాక్యాలు చెప్పిస్తున్నానంటే మీరు బాగా చెప్పడం రావాలి, సొంతంగా చెప్పాలి. ఇప్పుడు రెడీగా ఆవును చాలా మంది తీసుకొచ్చారు, వాళ్ళ చేతులు ఎత్తుతాను, నేను చెప్తాను, నేను చెప్తాను. సరే, ఎవరి ఆవు చాలా ఎక్కువ మ్యాటర్ చెప్తుందో చూద్దాం. ముందు నువ్వు చెప్పమ్మా, స్టార్ట్ చేయి. ఎస్ఎస్వి.
ఆవు తెల్లగా ఉంటుంది సార్.
ఆవు తెల్లగా ఉంటుంది, వెరీ గుడ్.
ఆవు పాలిస్తుంది సార్.
ఆవు పాలిస్తుంది, వెరీ గుడ్.
ఆవుకి కొమ్ములు ఉంటాయి.
ఆవు కొమ్ములు ఉంటాయి. 3 పాయింట్లు చెప్పు. ఓకే, తన ఆవు 3 పాయింట్లతో వచ్చింది. ఇంకా ఎక్కువ పాయింట్లతో ఎవరైనా ఆవు వచ్చిందేమో చూద్దాం, చెప్పమ్మా.
ఆవు తెల్లగా ఉంటుంది సార్, పాలిస్తుంది సార్, పిల్లలకి అంటుంది సార్, పచ్చిగడ్డి తింటుంది సార్.
ఆవు పిల్లలు పచ్చగడ్డి తింటుంది. 4 పాయింట్లు ఒక పాయింట్ యాడ్ చేసింది. ఓకే, ఇంకొక ఆవు ఎవరైనా వచ్చిందా?
సార్ నేను చెప్తాను సార్.
మీ ఆవు చెప్పమ్మా, వీళ్ళ ఆవు ఎలా ఉందో చూద్దాం.
ఆవు తెల్లగా ఉంటుంది సార్, ఆవు పాలిస్తుంది సార్, ఆవు గడ్డి తింటుంది సార్.
3 పాయింట్ల దగ్గర అయిపోయింది వాళ్ళ ఆవు, కదలట్లేదు.
నేను చెప్తాను సార్.
చెప్పమ్మా, చెప్పు.
ఆవు తెల్లగా ఉంటుంది సార్, ఆవు పాలిస్తుంది సార్, ఆవు గడ్డి తింటుంది సార్, ఆవు కొమ్ములు.
ఆవు కొమ్ములు. సరే, వస్తున్నా.
నేను చెప్తాను సార్. ఆవు ఆవు పేడిస్తుంది.
ఆలోచించుకుని చాలు, చెప్పు.
నేను చెప్తాను సార్.
నువ్వు చెప్పు.
సార్ నేను చెప్తాను సార్.
ఇంకో ఆలోచన చూద్దాం, చెప్పు.
ఆవు తెల్లగా ఉంటుంది సార్, ఆవు కొమ్ములు ఉంటాయి సార్, ఆవు పచ్చిగడ్డి తింటుంది సార్, ఆవుకు నాలుగు కాళ్ళు ఉంటాయి సార్, ఆవు పేడతో కలర్ వేసుకుంటారు సార్, ఆవుని దేవుళ్ళ పూజిస్తారు సార్. ఆవుని
సరే, మళ్ళీ రేపు తీసుకొద్ది కానీ ఆమె అందాక అట్టే పెట్టు.
సార్ నేను చెప్తాను సార్.
6 పాయింట్లు చెప్పాయి. ఇంకా ఎవరైనా ఉన్నారా? కమా.
ఆవు తెల్లగా ఉంటుంది సార్, ఆవు పాలిస్తుంది సార్, ఆవు పచ్చిగడ్డి తింటుంది సార్, ఆవుకి కొమ్ములు ఉంటాయి సార్.
ఆవు తెల్లగా ఉంటుంది, ఓకే. ఆవు పాలిస్తుంది, ఆవు పచ్చగడ్డి తింటుంది, ఆవు కొమ్ములు ఉంటాయి.
నేను చెప్తాను సార్. సార్ నేను చెప్తాను సార్.
చెప్పు, ఇంకొక ఆవు వచ్చింది చెప్పు.
సార్ ఆవు తెల్లగా ఉంటుంది సార్, పాలిస్తుంది సార్, గడ్డి తింటుంది సార్, పేడేస్తుంది సార్, శ్రీకృష్ణుడి దగ్గర ఉంటుంది సార్,
శ్రీకృష్ణుడి దగ్గర ఉంటుంది, ఓకే.
కొమ్ములు ఉంటాయి సార్, టాయిలెట్ పోస్తుంది సార్.
కొమ్ములు ఉంటాయి. సరే సరే, చెప్పండి, సొంతంగా చెప్పి చెప్పండి. సరే, కానీ అమ్మ ఇప్పుడు చూడండి, మీరు కొంతమంది ఆవును తీసుకొచ్చారు.
ఆవు తోక ఉంటుంది సార్.
అయితే అందరూ కూడా ఏం చేశారంటే తెల్ల ఆవునే తీసుకొచ్చారు అందరూ. మీరు ఆగండి, ప్రాక్టీస్ చేయాలి. ఆవు తెల్లగా మాత్రమే ఉంటుందా?
ఆవు ఉంది కదా, ఎర్ర ఆవు కూడా ఉంది కదా, కొంచెం నలుపు తెలుపు ఆవులు కూడా ఉన్నాయి కదా. అంటే మీరు ప్రాక్టీస్ చేయలేదని అర్థం. ఆవుల గురించి మీ ముందు మీరు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఎక్కడైనా ఆవులు ఉంటే వెళ్ళాలి. వేగేశ్వరపురం వాళ్ళు మనకు శివాలయంలో ఆవులు ఉన్నాయి, చూస్తే అర్థమవుతుంది. అలాగే ఇంకో ఊరు వాళ్ళు ఎవరైనా అనుకో, వాళ్ళ దగ్గర కూడా ఆవులు ఉంటాయి. లేకపోతే అమ్మని అడగండి, నాన్నని అడగండి, ఫ్రెండ్స్ని అడగండి. ముందు మీ ఫ్రెండ్స్ మాట్లాడుకోండి. ఇక్కడికి వచ్చి చెప్పేటప్పుడు బాగా చెప్పాలి. కానీ ఎస్ఆర్ ఎస్ఆర్ అంటున్నారు కానీ ఏం ప్రాక్టీస్ చేయట్లేదు. ఒక అమ్మాయి చెప్పిన దాన్ని బట్టి మిగతా వాళ్ళు కూడా కొంతమంది ఏం చేశారు, అప్పటికప్పుడు ఆవు తెల్లగా ఉంటుంది, ఆవు గడ్డి తింటుంది, ఆవు కొమ్ములు ఉంటాయి అని అవే చెప్పుకొచ్చారు తప్ప కొత్తది ఏం చెప్పలేదు. మీరు బాగా చెప్పాలి. ఆవుని చక్కగా ఓ 10 వాక్యాలు ఎక్కువ చెప్పాలి అని అనుకోవాలి. ఆవు ఫస్ట్ పెంపుడు జంతువు, పెంచుకుంటాం ఆవుని. పులిని పెంచుకుంటావా? పెంచుకోం, ఖర్చు చేస్తుంది. అందులో ఆవుని పెంచుకుంటాం, మన దగ్గరకు వెళ్ళినా ఏం చేయటం, అందులో పెంపుడు జంతువు అంటాం. ఆవులు రకరకాల రంగులలో ఉంటాయి. ఆవులు రకరకాల రంగుల్లో ఉంటాయి కాబట్టి రంగులు కూడా చెప్పచ్చు. తెలుపు, నలుపు, ఎరుపు రంగుల్లో ఉంటాయి. ఆవు పాలిస్తుంది. ఆవు పాలు చాలా బలమైనవి. దేవుడి పూజలలో ఆవు పాలని ఉపయోగిస్తారు. పూజల్లో ఆవు పాలే తీసుకుంటారు కదా, చూస్తారు కదా. ఆవు పాలతో పరమాన్నము, పెరుగు తయారు చేస్తారు. ఆవు నెయ్యి చాలా బలమైనది. ఆవు పాల నుంచి నెయ్యి వస్తుంది. అలాగే ఆవు గురించి వర్ణించేటప్పుడు కొమ్ములు ఒకటే చెప్పకూడదు. ఆవుకి 4 కాళ్ళు ఉంటాయి, 2 కొమ్ములు ఉంటాయి, ఒక తోక ఉంటుంది. ఈ మూడు ముఖ్యంగా చెప్పాలి. ఇంకా ఆవు గడ్డి తింటుంది. గడ్డి ఒకటేనా? చెట్టు తవుడు కూడా తింటుంది. ఆవు ఆహారం గడ్డి, చిట్టు, తవుడు అంటారు. అది కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఆవు పేడ పిడకలు తయారు చేస్తారు. అది మీకు తెలిసిందే కదా, మర్చిపోయారు. ఆవు పేడతో పిడకలు తయారు చేస్తారు. ఆవు పేడతో కలాపు జల్లుతారని చెప్పారు, కలాపు జల్లుతారని చెప్పారు. ఆవు మెడను గంగడోలు అంటారు. ఇలా ఇలా పాముతూ ఉంటారు చూసారు కదా. ఈ మెడని గంగడోలు అంటారు. ఆవుకి ఇష్టం ఏంటంటే ఇక్కడ ఇలా పాముతూ ఉంటే మెడ అలా పైకెత్తుతుంది. మీరు ఎప్పుడైనా ఎవరైనా చూడండి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గోశాల దగ్గర ఆవుని ఇలా పాముతూ ఉంటారు. దాన్ని ఏమంటారు? గంగడోలు అంటారు. ఆవు మెడను గంగడోలు అంటారు. ఆవు అమ్మ వంటిది అని కూడా అంటారు. అమ్మ లాంటిది ఆవు అంటారు. ఇవన్నీ ఇలాగ ఆవుకు సంబంధించినటువంటి పాయింట్లు ఎన్నైనా చెప్పచ్చు.
సార్, ఆవు కథ ఉంది సార్.
ఏమ్మా?
ఆవు కథ ఉంది సార్.
ఆవుకి
కథ ఉంది సార్.
కథ ఉందా? ఓకే. ఇలా ఆవు గురించి మీరు తెలిసినవి చెప్తాను. మీరు ఎందుకు చెప్తున్నానంటే చెప్తున్నాను, సొంతంగా చెప్పడం రావాలి. సొంతంగా చెప్పేటువంటి ఆలోచన మీలో పెరిగితే మీరు స్పోకెన్ ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడగలుగుతారు, సొంతంగా వాక్యాలు చేయగలుగుతారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీకే ఇస్తాను ఛాన్స్. రేపు వచ్చేటప్పుడు దేని గురించి చెప్తారు ఎక్కువ పాయింట్లు మీకు తెలిసింది? ఆవయింది, కాక అయింది, మనకి చీమ అయింది, ఇంకేముంది బాగా తెలిసింది? జంతువులే కాదు, ఏదైనా చెప్పచ్చు, ఏదైనా చెప్పచ్చు. గోదావరి గురించి చెప్తారా మీరు? పోయినసారి చూశారు కదా గోదావరి. ఏ? గోదావరి గురించి కొన్ని మాటలు, 5 సెంటెన్సెస్ తయారు చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా? చెప్పాలి బాగా, అర్థమైందా? చక్కగా క్లియర్ గా టక టక అని అందరూ గోదావరిని తీసుకొచ్చేయాలి. ఇక్కడ మనందరం తడిసిపోవాలి ఆ గోదావరి. అర్థమైందా? తీసుకొస్తారా రేపు గోదావరిని? Ask me, help me, stop, start ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేసుకుంటారా? మళ్ళీ రేపు ఫిఫ్త్ క్లాస్, అంటే 4 క్లాసెస్ అయ్యాయి కాబట్టి ఫిఫ్త్ క్లాస్ లో మళ్ళీ మనం అందరం కలుసుకుందాం. Okay, all of you.